డిఎస్సి మరియు ఏపీ కానిస్టేబుల్ ఇంకా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎగ్జామ్స్ ఉన్నందున రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు ఉన్న కరెంట్ అఫైర్స్లోని ముఖ్యమైన విభాగమైన వార్తల్లో వ్యక్తులు అనే టాపిక్ ఈరోజు డిస్కస్ చేద్దాం ర్యాపిడ్ రివిజన్లో భాగంగా. మనకి యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ఎన్నికయ్యారు? జస్టిస్ బిఆర్ గవాయ్ అనే వ్యక్తి నియమించబడ్డాడు. బిఆర్ గవాయ్ అంటే భూషణ రామకృష్ణ గవాయ్. మనకి సుప్రీంకోర్టు గురించి తెలుపుతున్న ఆర్టికల్ ఏంటి? నూట ఇరవై నాలుగు. ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేష్ కుమార్. మనకి ఎన్నికల గురించి ఎన్నికల కమిషన్ గురించి తెలుపుతున్న అధికరణ మూడు వందల ఇరవై నాలుగు. ఇస్రో నూతన చైర్మన్ నారాయణ. జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ ఎవరు? విజయ్ కిషోర్ రహత్కర్. ఇతను తొమ్మిదవ చైర్మన్ అన్నమాట. జాతీయ మానవ హక్కుల సంఘం chairman Rama Subramanian. Reserve Bank of India గవర్నర్గా సంజయ్ మల్హోత్రా. ఇతను ఎన్నవ గవర్నర్? ఇరవై ఆరవ గవర్నర్. సెబీ అంటే Securities and Exchange Board of India నూతన చైర్మన్గా ఎవరు నియామకం చెందారు? తుహిన్ కాంతా పాండే. ఇరవై మూడవ లా కమిషన్ చైర్మన్ ఎవరు? జస్టిస్ దినేష్ మహేశ్వరి. ఇరవై రెండు ఎవరు? రితురాజ్ అవస్థి. ఒకటవ law commission chairman Lord Macaulay. University Grant Commission చైర్మన్గా వినీత్ జోషి ఎన్నికయ్యారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇది గుర్తుంచుకోండి. అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలుగా క్రిస్టీ కోవెంటరీ ఎన్నికయ్యారు. ఈవిడికి స్పెషాలిటీ ఏంటంటే ఆఫ్రికా ఖండం నుంచి ఎన్నికైన మొదటి వ్యక్తి. ఇప్పటి వరకు ఎవ్వరు మహిళా అధ్యక్షురాలు ఒలింపిక్ సంఘ అధ్యక్షురాలుగా లేరు. క్రిస్టీ కోవెంటరీ అనేవారు మొదటి మహిళ మరియు ఆఫ్రికా నుంచి తొలి వ్యక్తి ఒలింపిక్ సంఘ అధ్యక్షురాలుగా. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ పురుషుల పురుషుల క్రికెట్ కమిటీ చైర్మన్గా సౌరవ్ గంగూలీ ఎన్నికయ్యారు. ఫోర్బ్స్ ప్రపంచ బిలియనర్ జాబితా రెండు వేల ఇరవై ఐదులో అగ్రస్థానంలో కొనసాగుతున్న వ్యక్తి ఎలన్ మస్క్. అలాగే హురాన్ గ్లోబల్ రిచ్ లిస్టులో కూడా అగ్రస్థానంలో కొనసాగుతున్న వ్యక్తి ఎలాన్ మస్క్. ప్రధానమంత్రి రెండో ముఖ్య కార్యదర్శిగా శక్తికాంత దాస్ నియమించబడ్డారు. ఇంతకుముందు ఇతను రెండో వ్యక్తి కదా, మొదటి వ్యక్తి ఎవరంటే పీకే మిశ్రా. అమెరికా దర్యాప్తు సంస్థ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, మనదైతే C B I, Central Bureau of Investigation, America వాళ్ళదైతే FBI. తొమ్మిదవ డైరెక్టర్ ఎవరు? కాస్ పటేల్. ఇతనికి ఇంపార్టెంట్ ఎందుకంటే ఇతను భారతీయ మూలాలు కలిగిన వ్యక్తి. Times Women of the Year జాబితాలో ఇండియా నుంచి పూర్ణిమాదేవికి చోటు దక్కిందన్నమాట. ఇతను ఈవిడ జీవ శాస్త్రవేత్త. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా Harish Kumar Gupta. Hurun global Indian లిస్టులో సత్యనాదెళ్లకు అగ్రస్థానం, రెండవ స్థానంలో సుందరయ్య పిచ్చై, మూడవ స్థానంలో నీల్ మోహన్ అనేవాళ్ళు ఉన్నారు.
ఇప్పటికి ఇప్పటి వరకు అంతరి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఏ భారతీయుడు అడుగు పెట్టలేదు. ఈ మొట్టమొదట భారతీయుడు ఎవరంటే శుభాం శుక్లా. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగు పెట్టనున్న మొట్టమొదటి భారతీయుడు శుభాం శుక్లా. గ్లోబల్ టెలికాం పరిశ్రమ సమైక్య చైర్మన్గా గోపాల్ విత్తల్. ఆంధ్రప్రదేశ్ న్యాయ సేవాధికార సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా జస్టిస్ రవినాథ తెల్హరి అనేవాళ్ళు నియమించబడ్డారు. టైమ్స్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా ఎవరు ఎన్నికయ్యారు? Donald Trump. ఐక్యరాజ్య సమితికి అంతర్గత న్యాయ మండలి చైర్పర్సన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ అనే వ్యక్తి నియామకం చెందారు. ఈతను ఇండియా వ్యక్తి. భారత వ్యవసాయ పరిశోధన సంస్థ డైరెక్టర్గా శ్రీనివాసరావు నియామకం చెందారు. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రధాన కార్యదర్శి అంటే చీఫ్ సెక్రటరీగా విజయానంద్ నియమించబడ్డారు. State bank State Bank of India managing డైరెక్టర్గా రామ్ మోహన్ రావు అమరా అనే వ్యక్తి నియామకం పొందారు. సుహాస సుబ్రహ్మణ్యం కొద్దిగా గుర్తుంచుకోండి, ఎందుకంటే అమెరికన్ కాంగ్రెస్ చట్టసభలో ఎంపీగా ఎన్నికైన వ్యక్తి ఇతను. భగవద్గీతపై ప్రమాణం చేశాడనమాట ఇవిడ ఇతను. ప్రపంచంలోనే అత్యధిక వేతనం పొందుతున్న వ్యక్తిగా జగదీప్ సింగ్ రికార్డు నెలకొల్పారు. ఇతను క్వాంటమ్ స్కేప్ క్వాంటమ్ స్కేప్ వ్యవస్థాపకుడు అనమాట. ఏడు అత్యంత ఎత్తైన పర్వతాలు అధిరోహించిన వ్యక్తి ఎవరంటే కామ్యా కార్తికేయన్. పదహారేళ్ల వయసులో ఈవిడ రికార్డు సృష్టించారు. దేశంలో సంపన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నిలిచారనమాట. ఆయన కుటుంబ ఆస్తుల విలువ తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు. మిస్ ఇండియా యుఎస్ఏ గుర్తుంచుకోండి, Miss India Femina Miss India వేరు, మిస్ ఇండియా యుఎస్ఏ వేరు. మిస్ ఇండియా యుఎస్ఏ రెండు వేల ఇరవై నాలుగు విజేత కాట్లిన్ సాండ్రా నీల్. నావికా, ఇది ఇంకా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. నావికా సాగర్ పరాక్రమ టూ మిషన్లో భాగంగా ఐఎన్ఎస్ తౌర్ తరణి నౌకలో దక్షిణ అమెరికా దక్షిణ కొన అయిన కేప్ హార్న్ కేప్ హార్న్కు చేరుకున్న లెఫ్టినెంట్ కమాండర్లు ఎవరంటే దిల్నా రూపా. మళ్ళీ గుర్తు చెప్తున్నా, గుర్తుంచుకోండి, ఇది దిల్నా రూపా అనే వ్యక్తులు ఐఎన్ఎస్ తరణి నౌకలో నావికా సాగర్ పరాక్రమ్ టూలో భాగంగా దక్షిణ అమెరికా దక్షిణ కొన వద్ద ఉన్న కేఫ్ కేప్ హార్న్కు చేరుకున్నారు. బ్రహ్మోస్ డైరెక్టర్ జనరల్గా జైతీర్ జోషి గుర్తుంచుకోండి, ఎందుకంటే రీసెంట్గా బ్రహ్మోస్ అనేది మిసైల్స్ అనేది పాకిస్తాన్పై ప్రయోగించడం జరిగింది, అందుకు గుర్తుంచుకోండి ఇది. బ్రహ్మోస్ డైరెక్టర్ జనరల్గా జైతీర్ జోషి నియామకం చెందారు. పాకిస్తాన్లో తొలి హిందూ పోలీస్ అధికారిగా ఎన్నికైన వ్యక్తి ఎవరంటే రాజేందర్. ఫోర్స్ సారీ ఇది ఫోర్బ్స్ అన్నమాట. ఫోర్బ్స్ అత్యంత శక్తివంతమైన మహిళా జాబితాలో ఇరవై ఎనిమిదవ స్థానంలో ఎవరు? నిర్మలా సీతారామన్. ఎనభై ఒకటవ స్థానంలో రోష్ని నాడర్, ఎనభై రెండవ స్థానంలో కిరణ్ మజుందార్ ఎన్నికయ్యారు, సారీ సెలెక్ట్ అయ్యారనమాట. అయితే ఈ ముగ్గురు భారతీయ మహిళలు మాత్రమే ఫోర్బ్స్ అత్యంత శక్తివంతమైన మహిళా జాబితాలో చోటు సంపాదించుకున్నారు.
నెక్స్ట్ బీబీసీ విడుదల చేసిన ప్రపంచవ్యాప్తంగా వంద మంది ప్రభావిత మహిళా జాబితాలో ముగ్గురు భారతదేశం నుంచి చోటు సంపాదించుకున్నారు. వాళ్ళు ఎవరంటే అరుణారాయి, వినేష్ ఫోగట్, పూజా శర్మకు చోటు అనేది దక్కింది. అంటే అత్యంత తెలివైన వాళ్ళగా ఎవరు ఎలా చెప్తామంటే వాళ్ళకున్న ఐక్యూ స్కోర్ ఆధారంగా వారి యొక్క తెలివితేటలన్నీ నిర్ధారించబడతాయి. ప్రపంచంలోనే అత్యధికంగా ఐక్యూ స్కోర్ సాధించిన పదేళ్ల బాలుడు ఎవరు? క్రిష్ అరోరా. ఇతని స్కోర్ ఎంత అంటే ఐక్యూ స్కోర్ నూట అరవై రెండు. ఇతను కూడా భారతీయ మూలాలు కలిగిన బాలుడు. జర్మనీ పాఠ్యాంశంలో తెలుగు విద్యార్థి శ్రీనిహాల్ గురించి ఒక చాప్టర్ ఇవ్వబడింది. ఎందుకంటే ఇతను బ్యాటరీ రీసైక్లింగ్తో పర్యావరణానికి ఎంతో మేలు చేస్తున్న తెలుగు విద్యార్థి. నెక్స్ట్ అమర్నాథ్ సింగ్ గౌడ్ సారీ అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి ఒక రికార్డు సృష్టించారు. ఏంటి? ఎక్కువ కేసులు పరిష్కరించి అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్నారనమాట ఇతను. నెక్స్ట్ భారత పదిహేనవ కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్గా కొండ్రు సంజయ్ మూర్తి ఎన్నికయ్యారు. మనకు గుర్తుంచుకోండి, కాగ్ కాగ్ ఎవరు? కొండ్రు సంజయ్ మూర్తి పదిహేనవ వ్యక్తి. కాగ్ గురించి తెలుపుతున్న ఆర్టికల్ ఏంటి? One forty eight to one fifty one వరకు ఉంటుంది. ఇంటర్నేషనల్ బ్రెయిన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలుగా శుభా టోలే నియామకం పొందారు. దాతృత్వ కార్యక్రమాలు అత్యధిక మొత్తం అందించిన వారి జాబితాలో రెండు వేల ఇరవై నాలుగో స్థానంలో రెండు వేల ఇరవై నాలుగులో అగ్రస్థానంలో ఎవరున్నారు? శివాని నాడర్ మరియు అతని కుటుంబం ఉన్నదన్నమాట. ఇది గుర్తుంచుకోండి. మెక్సికో వేదికగా జరిగిన డెబ్బై మూడవ మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరంటే విక్టోరియా కేజర్ హాల్విగ్ హిల్విగ్. విక్టోరియా అని గుర్తుంచుకోండి సింపుల్గా. మిస్ ఇండియా ఇది ఫెమినా మిస్ ఇండియా. ఇందాకలా Miss India U S A, Miss India U S A Neil అనమాట. Miss India Femina Miss India ఎవరు? రెండు వేల ఇరవై నాలుగు విజేత నికితా పోర్వాల్. మనకి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందారు రీసెంట్గా. అతను ఎన్నవ ప్రధాని? పదమూడవ భారత ప్రధాని. Pension fund regulatory and development authority చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? శివ సుబ్రహ్మణ్యం రామన్. కేంద్ర ప్రభుత్వ కార్య ఆర్థిక కార్యదర్శిగా అజయ్ సేత్ అనేవాళ్ళు నియామకం పొందారు. ప్రభుత్వ రంగ ఖనిజాల సంస్థ ఏంటి అది? National mineral development corporation. దీనికి ఎండి అంటే మేనేజింగ్ డైరెక్టర్గా అమితాబ్ ముఖర్జీ నియమించబడ్డారు. Central reserve police force director ఎవరు? జ్ఞానేందర్ ప్రతాప్ సింగ్. నెక్స్ట్ గోదావరి నది యాజమాన్య బోర్డు చైర్మన్గా ఏకే ప్రధాన్. ఇది ఏ విధంగా గుర్తుంచుకుంటారంటే గోదావరి ప్రధానమైన నది అని గుర్తుంచుకోండి, ఏకే ప్రధాన్. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ అంటే ఇప్పుడు మన ఆధార్ కార్డులన్నీ వీళ్ళే జారీ చేస్తారు. దీనికి సిఈ సిఈఓగా భువనేశ్వర్ కుమార్ ఎన్ని నియామకం పొందారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా అంబుల వైష్ణవి అన్న వ్యక్తి నియమించబడ్డారు. ఈవిడ వైద్య విద్యార్థిని, ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భారతదేశంలో గూగుల్లో అత్యధికంగా వెతికిన వ్యక్తి ఎవరంటే మహిళా రెజ్లర్ వినేష్ ఫోగట్. ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. వినేష్ ఫోగట్ గురించి అత్యధిక మంది సెర్చ్ చేశారు గూగుల్లో. ఎందుకంటే ఈవిడ మనం మిస్ అయింది మెడల్, అందరికి తెలిసిందే ఒలింపిక్స్లో. మరియు బీజేపీ ఎంపీ మీద కొన్ని వ్యతిరేక ఆరోపణలు చేసింది. ఎందుకు? అథ్లెటిక్స్ని వీళ్ళంద అథ్లెటిక్స్ మహిళలందరినీ హెరాస్ చేస్తున్నారని అతను. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చైర్మన్గా విపిఎన్ కుమార్. ఇప్పుడు నవంబర్ నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు వార్తల్లో ఉన్న ప్రధానమైన వ్యక్తులు డిస్కస్ చేసాం. Thank you.